బ్రేక్ఫాస్ట్ ఏంటో అడుగు.
బ్రేక్ఫాస్ట్ ఏంటి?
ఏం కావాలి?
గడ్డి తింటా.
గడ్డి తింటావా? నువ్వేమైనా గేదెవా, మేకవా గడ్డి తినటానికి? ఏ గడ్డి? పచ్చిగడ్డ, ఎండుగడ్డ?
ఎండుగడ్డి.
ఎండుగడ్డి తింటావా? ఎక్కడుంది?
బయట.
బయట ఉందా ఎండుగడ్డి? తెలుసా నీకు? తెచ్చుకోపో తిను.
గడ్డి.
ఎండుగడ్డి తెచ్చుకొని తిను. ఓకే, నేను ఈరోజు నీకు ఆమె పెట్టను, ఓకేనా? ఎండుగడ్డే తినాలి, ఓకేనా?
పెట్టు.
అయాన్ష్కి పెడతా ఆము, ఆద్యకి లేదు ఎండుగడ్డి. ఆద్యకి
తింటా ఎండుగడ్డి.
తింటావా ఎండుగడ్డి? బాగుందా ఎండుగడ్డి? బాగుండిద్దా?
గడ్డి గడ్డి
అదిగో అన్న ఎల్లు పా గడ్డికి అంటున్నాడు.
బాబాయ్ బాయ్.
గడ్డి తినేసావా? బాగుందా?